హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్లో మెహందీ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి చిన్న చిన్న డిజైన్స్ అన్ని చాలా ఈజీగా ఎలా వేయాలి అనేది నేను చిన్న షార్ట్స్లో చూపిస్తాను. మీరు చాలా ఈజీగా నెమ్మది నెమ్మదిగా నేర్చుకోవచ్చు. చిన్న డిజైన్స్ చూసారుగా, వీడియోలో చూపిస్తున్నట్టు మన బ్రైడల్కి కావాల్సిన ఉంటాయి కదా ఇన్స్ట్రుమెంట్స్, అవి అన్నమాట. మనం ఈజీ ఈజీగా స్లోగా నేర్చుకుంటే వచ్చేస్తుంది. ఫస్ట్ సర్కిల్స్ వేసుకోవాలి నేను చూపించినట్టుగా, తర్వాత డిజైన్స్ వేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. చూసి మీరు మెహందీ కోన్ పట్టుకొని ఈజీగా వేసుకోవచ్చు. డైలీ ట్రై చేస్తే ప్రాక్టీస్లో వచ్చేస్తుంది, అంత కష్టమేమీ ఉండదు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇలాంటి అప్డేట్స్ డైలీ వస్తూనే ఉంటాయి. హెయిర్ స్టైల్స్ కానీ mehendi designs కానీ మీరు డైలీ ప్రాక్టీస్ చేయడం వల్ల మీకు ఈజీగా నేర్చుకోవచ్చు. మీ ఇంట్లోనే ఉంటూ ఫోన్లో యూట్యూబ్ ద్వారా నేర్చుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు స్టార్టింగ్ నుంచి బ్రైడల్స్ వరకు కూడా మీకు ఏ డిజైన్ కావాలో నాకు కామెంట్లో తెలియచేయండి.